Welcome to A K one T V News. అటహాసంగా టౌన్ బ్యాంక్ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం. చిరు వ్యాపారులకు రుణాలు అందించాలి. టౌన్ బ్యాంక్ సేవలు పల్లెలకు విస్తరింప చేస్తాం. విధేయతకు పట్టం కట్టిన ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డి. కూటమిని గౌరవించి రాష్ట్రంలోనే ఎమ్మిగనూరులో టౌన్ బ్యాంక్ పాలకవర్గంలో బీజేపీ, జనసేన నాయకులకు చోటు. వైస్ చైర్మన్ బండా నరసప్ప గుమస్తా కాదు. మూడో వార్డులో party general secretary. Town bank పాలకవర్గం ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డి. ఎంతో గొప్ప ఆలోచనతో పద్మశ్రీ మాచాని సోమప్ప నెలకొల్పిన ఎమ్మిగనూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం శుక్రవారం అట్టహాసంగా ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. ఎమ్మిగనూరు టౌన్ బ్యాంక్ చైర్మన్గా ప్రతాప్ ఉరుకుందయ్య శెట్టి, వైస్ చైర్మన్గా బండా నరసప్ప, డైరెక్టర్లుగా మహబూబ్ బాషా, రవికుమార్, వాల్మిక రాజు, వెంకటేశ్వర రెడ్డి, నరసింహులు, నవీన్ కుమార్, షాలేం, వెంకటగిరి, భీమేశులకు ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఎంత గొప్ప ఆలోచనతో పద్మశ్రీ మాచాని సోమప్ప నెలకొల్పిన టౌన్ బ్యాంకును అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. ప్రభుత్వాలు మారిన కూడా ఎంతో పేరు పొందిన టౌన్ బ్యాంకు ముందుకు పోతుందన్నారు. అనుభవం, యువతరం, సామాజిక కోణంలో నూతన టౌన్ బ్యాంక్ పాలకవర్గం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే చైర్మన్గా ప్రతాప్ ఉరుకుందయ్య శెట్టి ఎంతో గొప్పగా ముందుకు తీసుకెళ్లి ఎన్పీఏను పదకొండు శాతానికి తీసుకొచ్చారని తెలిపారు. గత ప్రభుత్వంలో పదకొండు శాతానికి ఉన్న ఎన్పీఏను పద్నాలుగు శాతానికి తీసుకొచ్చారని తెలిపారు. చిరు వ్యాపారులకు, చేనేత కార్మికులకు రుణాలు ఇచ్చి పాలకవర్గం మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్లాలని పేర్కొన్నారు. టౌన్ బ్యాంక్ సేవలు పట్టణ పరిధిలోనే కాకుండా వివిధ పల్లెలకు కూడా విస్తరింప చేస్తామని తెలిపారు. అలాగే టౌన్ బ్యాంకు బిల్డింగ్ పై భవనాలు కట్టి స్కిల్ యాక్టివిటీస్ పెట్టే విధంగా నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలిపారు. సమాజ కోణంలో పరిశీలించిన తర్వాతే పాలకవర్గం ఏర్పాటు చేసిందని, రాష్ట్రంలోని కూటమి పాలనలో భాగంగా ఎమ్మిగనూరులో టౌన్ బ్యాంకు పాలకవర్గంలో టిడిపి, జనసేన, బీజేపీ నాయకులకు అవకాశం కల్పించడం జరిగిందన్నారు.
పార్టీ జెండా మోసినా వారికి పదవులు ఇచ్చాము తప్ప జెండా మోసామని ముసుగులో మోసం చేసిన వ్యక్తులకు పదవులు ఇవ్వలేదని వాళ్లకి కడుపు మంటగా ఉంటుందన్నారు. Town bank vice chairman Narsappa గుమస్తా కాదని స్థానిక మూడో వార్డులో పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నారని గుర్తు చేశారు. కొందరు గిట్టని వారు అసత్య ప్రచారాలు చేస్తారని వారి ప్రచారాలు పట్టించుకోవద్దన్నారు. సభ్యులకు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు, ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించాలని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, పార్టీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
బాధ్యతను ఇచ్చినటువంటి నా యజమాని, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజాప్రేమికుడు, శాసనసభ్యులు గౌరవ డాక్టర్ బివి జయ నాగిశెట్టి సార్ గారికి శిరస్సు వంచి నమ పాదాభివందనాలు చేస్తున్నాను సార్. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి టౌన్ బ్యాంక్ నూతన పాలకవర్గ కమిటీ సభ్యులకు, బ్యాంక్ సిబ్బందికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా సార్. అదేవిధంగా ఈరోజు ఈ నియామకానికి మద్దతు తెలపడానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా బ్యాంక్ సభ్యులకు కూడా పేరు పేరున కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నా సార్. ఆ శ్రీరామచంద్రమూర్తి కాలి స్పర్శతో రాయి ఆడదైందని చదివాం, విన్నాం. కాకపోతే ఈరోజు ఎమ్మెల్యే గారు నా మీద చూపిన కృతజ్ఞతా భావం నా జన్మ ధన్యమైందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు సార్. వాస్తవంగా అయితే మీ అందరికీ తెలిసినట్టే ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించే విషయంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ నాగశెట్టి సార్ గారు తన తండ్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారితో పోటీ పడుతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడున్న ఎంతమందికి తెలుసో గానీ ఈరోజు నా ఈ పదవి విషయంలో కూడా ఎమ్మెల్యే గారు తన తండ్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారితో పోటీ పడ్డారని సభాముఖంగా తెలియజేస్తున్నారు సార్. ఎంతవరకు ఎంతమందికి తెలుసో తెలియదు కానీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో సార్ నందవరం మండలం నాగల్దిన్న గ్రామంలో మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎన్ఏ రషీద్ గారు ఒక చిన్న టీ కొట్టు పెట్టుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఎప్పుడు ఏ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు వచ్చినా చురుగ్గా పాల్గొనే వ్యక్తి ఆయన. ఆ రోజుల్లో ఆయన నిజాయితీకి మెచ్చి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు ఆయనకు ఎంపీటీసీగా అవకాశం ఇచ్చి సందర్భానుసారం ఎంపీపీని చేసిన ఘనత ఆ మహానుభావుడు బివి మోహన్ రెడ్డికి దక్కింది. మళ్ళీ దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఓ చేనేత సామాజిక వర్గానికి చెందిన నాకు ఓ ఎమ్మెల్యే